దత్తాత్రేయుడు లీలాదేవి శపించుకున్న తర్వాత కొద్ది కాలానికి వారిలో ఒకరైన లీలాదేవి కరంబుడు అనే రాక్షసుడింట మహిషంలా జన్మించింది. ఇక్కడ మహిషం అంటే దున్నపోతు ఆకారంలో ఉన్న రాక్షసురాలు జాతి. కరంబుడు ఆ మహిషంని ప్రేమగా చూసుకున్నాడు. కానీ అతనికి అతని తమ్ముడు రంభాసురుడికి ఒక బలమైన కోరిక ఉంది, ముల్లోకాలను జయించే శక్తివంతమైన కుమారులు పుట్టాలి అని. ఆ కోరికను నెరవేర్చుకోవాలనే సంకల్పంతో కరంబుడు పంచనదం ప్రాంతంలో బ్రహ్మ కోసం ఘోర తపస్సు మొదలుపెట్టాడు. మరోవైపు రంభాసురుడు పంచాగ్ని తపస్సు ప్రారంభించాడు. పంచాగ్ని అంటే 5 అగ్నిల అంశతో తపస్సు, తలపై సూర్యుడు, నాలుగు వైపులా 4 మంటలు అని అర్థం. అలా ఘోరమైన తపస్సులో రంభాసురుడు కూడా బ్రహ్మను ఆరాధించాడు. వీరిద్దరి తపస్సు మొదలవ్వగానే స్వర్గంలో ఉన్న మన ఇంద్రుడికి భయం మొదలైంది. ఆ భయం ఎందుకు వచ్చిందంటారు? ముల్లోకాలకు ఏదైనా కీడు రాబోతుందా? మరి అది తెలుసుకోవాలనుకుంటే మీరు నెక్స్ట్ పార్ట్ వరకు ఎదురు చూడాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆపద్బాంధవనే శరణమయ్యప్ప.